పిచ్చాసుపత్రుల్లో తిరగాల్సిన చాలామంది మన చుట్టూనే ఉన్నారని, వాళ్ళతో చాలా ప్రమాదం పొంచుంది అంటే మనం నమ్మం కదా. సేమ్ సోషల్ మీడియాలో చెప్పుకోవచ్చండి. సోషల్ మీడియాలో నిన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదు, నీ మేలు కోరే వాళ్ళైతే అసలే కాదు అని కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా. సిగ్గుపడక్కర్లేదు, ఇక్కడ నేను కొన్ని చూపిస్తున్నాను, మీ ఒపీనియన్ చెప్పండి దయచేసి. ఇలాంటివి మనం ఇప్పుడు ఎదుర్కోకపోతే, కనీసం ఒక నిమిషం కేటాయించకపోతే, అంటే ఈరోజు నాకు జరిగింది, రేపు మీకు జరగవచ్చు, మీ పిల్లలకు జరగవచ్చు, ఏదైనా జరగవచ్చండి. నిన్న గూగుల్ క్యాంపస్ అమరావతిలో రావచ్చు. మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టండి, ఎంతోమంది చెప్పారు నేను చెప్పిన తర్వాత. అంటే సిఆర్డిఏలో నాకు తెలిసిన ఆఫీసర్లు ఉంటారు, నేను కూడా గవర్నమెంట్లోనే ఉన్నాను కాబట్టి వాళ్ళని అడిగితే అవునండి వచ్చారు, చూసుకున్నారు, వెళ్ళారన్నారు, ఏదో ఫోటో దొరికింది దాన్నే పెట్టి, అది కూడా ఆ ఏరియా అది మెన్షన్ చేయలేం, మళ్ళీ రియల్ ఎస్టేట్ గోలా ఎందుకు అని చెప్పి. అలాగని నేను సూపరు అద్భుతం అని చెప్పలేదు. ఒక గూగుల్ కంపెనీ వస్తే ఏం మేలు జరుగుద్ది, ఒకవేళ మనకు ఉద్యోగాలు రాకపోయినా ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంటుందని పెడితే ఈ ఉద్యోగాలు తెచ్చుకోవాల్సిన కుర్రాళ్ళు, నేను చెప్పాను కదా, ఇంక వేమనాలంటే వీళ్ళని పరమ బేవర్స్గా మారిపోయారు కొంతమంది, కొంతమంది మాత్రమే, దయచేసి గమనించండి. కొంతమంది జోక్ చేశారంటే వాటర్లో కట్టాలా అని కొంతమంది, పడవేసుకెళ్ళాలా అని కొంతమంది, గూగుల్ CEO నీకు ఏమైనా ఫోన్ చేసి చెప్పాడా అని కొంతమంది, ఇట్లాగ ఇంకా చాలా ఉన్నాయి కామెంట్స్. ఓకే, అవి కూడా పెద్దగా పట్టించుకోక్కర్లేదు, ఎందుకంటే మనకి జన్మత వెటకారం ఇవన్నీ కూడా మన తల్లిదండ్రులు నేర్పారు కదండి. ఆ వెటకారం మనకి ఖచ్చితంగా రేపటి రోజు పైకి తీసుకెళ్తుంది. అంటే అందరితో ఇలాగే బిహేవ్ చేస్తాం ఖచ్చితంగా, మన చుట్టూ ఉన్న వాళ్ళతో. సోషల్ మీడియాలో వచ్చి పోస్ట్ పెట్టాడంటే చుట్టూ ఉన్న వాళ్ళతో, పెద్దవాళ్ళతో రేపు ఆఫీస్లో బిహేవ్ చేస్తాం. అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మీకు తెలుసు. సరే, విషయానికి వచ్చేస్తా, అవి పక్కన పెట్టండి. ఇంకా దారుణమైన కామెంట్లు కొన్ని ఉన్నాయి చూడండి. కొంతమంది ఎందుకో మరి నాకు తెలీదు, వీళ్ళకి మానసిక లోపం అండి. నేను తర్వాత ఫేమస్ సైకియాట్రిస్ట్ని అడిగితే ఆయన చెప్పాడు, అవునండి వీళ్ళు మానసిక వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఆ లక్షణాలు ఏంటి అంటే నన్ను కూడా గుర్తించాలి, నెగిటివ్ అయినా పర్వాలేదు, నేను అనుకున్నది చెప్పేయాలి, అంటే నా మాట కూడా ప్రపంచానికి చెప్పేయాలి, అది మోస్ట్ నెగిటివ్గా ఉంటే ఇంకా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయొచ్చు. అలాగే వీళ్ళకి కొంతమంది మీద కోపం ఉంటుందంట, ఇంట్లో కానీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద కానీ విపరీతమైన ద్వేషం, కోపం. దాన్ని ఇక్కడికి వచ్చి ఈ సోషల్ మీడియాలోకి వచ్చి నాలాంటి వాడు ఏం చెప్తాడు, మీకు తెలుసు కదా ఏం కాంట్రవర్సీ ఉంటుంది, ఏదో కెరీరు, హెల్త్, ఫిట్నెస్ ఇలాంటివే కదా, మహా అయితే లైఫ్ స్టైల్, ఇంకే ప్రమోషన్లు కూడా అసలు 1% కూడా నేను చేయను. అయినా కానీ చూడండి ఒకసారి ఆ మెసేజ్లు ఎలా పెడుతున్నారు. రేపటి రోజు ఇది ట్రాక్ అవ్వదు అనుకుంటున్నారేమో, ట్రాక్ అవుతుందండి. రేపు ఉద్యోగాలు ఇచ్చే చోట మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ ఎవడో ఒకడు చూస్తూనే ఉంటాడు, మీ మంచి చూస్తాడు, చెడు చూస్తాడని ఎందుకు తెలియట్లేదో వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని ఏమనాలి మీరే చెప్పండి దయచేసి. ఇలాంటి వాళ్ళని ఏమందాం, ఏం చేద్దాం, ఆలోచించాం, అందరం కూడా ఆలోచిద్దాం.